అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చి అందరూ కూడా ఈ పోటీలో ఎంతో ఉత్సాహంగా నిన్న ఈ రోజు బ్రహ్మాండంగా పాల్గొంటున్నారు. రైతు సోదరులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. ఐదో జత వచ్చేసాయండి. ఆరో జత రెడీగా ఉండాలి వెంటనే. ఆరవ జతగా శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తిరుమల రెడ్డి దేవాంశ రెడ్డి గారు బుల్స్, ఏరు అల్లూరు రెడ్డి గారు చట్లమిట్ల చట్లమిట్ల అదార్వీడి మండలం, ప్రకాశం జిల్లా. కోర్టులో ఎవరు ఉండొద్దండి, కొంచెం మధ్యలోకి రండి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. కొత్త పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. అందరూ కూడా వెంట వెంటనే వస్తున్నారు. ఆరో తత్వ రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి ఏడవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర చంద్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా కంబైన్స్ లింగమయ్య స్వామి ఆశీస్సులతో లింగా బుల్స్ పల్లపు పల్లపు లింగసాయి నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. మీ జత కూడా రెడీగా ఉండాలి. ఎనిమిదో జతగా అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, కృష్ణా జిల్లా. ఎనిమిదో జత కూడా మీ జతేనండి. శివ భీమ ఆ జత. ఎనిమిదో జత కూడా ఈ జత. ఆ తర్లుపాడు సంచి మర్చిపోయాయా? తర్లుపాడు సంచి మర్చిపోయారు, వచ్చి తీసుకెళ్ళాలి. పిలుస్తున్నారు అనేది పిలుస్తున్నారు కూడా కళ్యాణ్ భాయ్.
ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నటువంటి గిత్తల జత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ రామ జాగ్రత్త. ఈ గిత్త తన్నితండి, ఈ గిత్త తంతుంది. ధ్రువ రామ ఆరో తత్వ రెడీగా ఉండాలి వెంటనే. ఆరో తత్వాలు ధ్రువ రామ గిత్తలు పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఆఖరి ఎనిమిదో జత కూడా వీరితో తినండి. శివ భీమ ఆ గిత్తలు, శివ భీమ. వాళ్ళు ముందుగానే చెప్పారండి. కుడివైపు గిత్త రన్నింగ్ లో తంతుంది, కాలెత్తుంది, కొంత అడుస్తుంది, దూరంగా ఉండండి, మనకే మంచిది. వాళ్ళు ముందుగా చెప్పారు వచ్చేసి.
వాళ్ళ కొంచెం దూరంగా ఉండండి, తంతుంది రామయ్య, కొంచెం దూరంగా ఉండండి. వాళ్ళే దూరంగా ఉంటున్నారు, కొంచెం దూరంగా ఉండండి.
చేదే కట్టము. నేను ముందే పోతలేనికి, నేను నీడ నీడకు ముందే పోతలేను. నేను నీడకు ముందే పోతాను. నేను
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఆనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. విడివైపు గిత్త మహేష్ బాబు ఫస్ట్ లో పేరు, తర్వాత రామాగా పేరు మార్చడం రామా ధ్రువ.
మామూలు పెట్టలేదు. ఇంటికాడికి గుడి కింద పడుతుంది. దానికి సినిమా గుడి ఆడగట్టిండు. అదిగో సినిమా
ఆహా! శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఆనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఆహా! రామ ధ్రువ జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఎగరజాలి చప్పట్లతో వేలతో. ఆహా ఆహా ఎగరజాలి రామ ధ్రువ. ఆహా ఏకా హా హా హా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండల కృష్ణా జిల్లా. ఆహా! సింహం ముందు కాదు. ఆహా! ఎనిమిది జతలు కూడా హేమ హేమి జతలే. ఏ జతకి ఆ జత కాంపిటీషన్. ఆరో జత రెడీగా ఉండాలి. తిరుమల రెడ్డి, దేవాన్స్ రెడ్డి బుల్స్, రెడ్డి గారు చెట్లపట్ల, పెదారవీడు మండలం, ప్రకాశం జిల్లా రెడీగా ఉండాలి. అందరూ టెంట్లకి ఎంత? మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు.
మామూలు పెట్టలేదు.
అందుబాటులో అందుకుంటుంది అది. గుత్తి కింద ఊడి పెడితే అలా శాఖ ఊడి బట్టి వాడు కదలలేడు. ఆహా, గుత్తి పెడతాది. వాడు ఆడే కొలగొత్తాడు. గిలిగాడు ఆడగట్టి పొడిచేట్టుంది ఇది.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లు ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా ఆహా
పోయేటప్పుడు తనటం లేదు కానీ నిలబెట్టినప్పుడే పోయేటప్పుడు కాళ్ళు లేదు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఆనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఆహా ఆహా రావాలి జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో కోట్లు ఎవరు జరుగుతాయా?
దాని కాడికి ఇలా అవుతాయి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దూరంగా ఉంటారు.
పొడిచి పొడుస్తుంది అది.
ఆహా
టెంపర్ కలదే
ఆహా నేను భయపడితే భయపడటానికి ఓట్లు అనుకున్నావా? సూపర్. ఆహా ఒంగోలు జాతీయ పశు పోషకుడు.
అలవాటనే
ఆహా
దాన్ని పరువు తెంగాలి దానికి.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. జాగ్రత్త.
వ్యవహారం ఉంది, ముందు వ్యవహారం ఉంది.
ఆ
అక్కడ పక్కన వచ్చిన
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఆనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా ఇరుక్కున్నది. ధ్రువ రామ. ఆరో జతగా తిరుమల రెడ్డి, దేవాన్ రెడ్డి, బుల్ తేరు అల్లూరు రెడ్డి గారు కట్లమెట్ల. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ రామ. ఆహా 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 ఆహా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఓసురారెడ్డి గారు, కాశీపురం ఎంపీపీ గారి జత, కాస్తావారిపేట ఎంపీపీ గారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆహా ఆహా అంగ్రేజాలు జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏళ్ళతో చల్లగా గాలిలో ఉంది ప్రశాంతంగా. మాటైనా ఇప్పుడే గాలి చల్లగా. ఐదు నిమిషములున్నది సమయం, ఐదు నిమిషములున్నది. ఆరో జత బయలుదేరి రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ రామ. ఆహాహాహా. మోత మీద మెలిసిన ప్రతి బొట్టు రేషన్ కార్డు కాబట్టి. ఆహా, అబ్బో, ఆహా. నాలుగు నిమిషములు. పదవ రెండు రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఒకసారి తీస్తారా?
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఆనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఒకసారి తెస్తా పట్టుకో.
ధ్రువ రామ. ఆహాహాహా. మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములున్నది. హోరాహోరీ జతలు మొత్తం ఈరోజు ఎనిమిది జతలు, బ్రహ్మాండమైన జతలు, చూడాల్సిన జతలన్నీ. అబ్బో, ఆహా, పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండు నిమిషం ఉన్నది, రెండు నిమిషం ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నా దీని నుంచి తీస్తే లైవ్ అయిపోద్ది.
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో పదమూడు అడుగుల దూరం లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. రెండవ స్థానంలో ఓసురారెడ్డి గారి జత. కట్ట
అదే తప్పు చేసింది.
కొంచెం గిత్తలు ముందు పోయినా టేపేస్తారు కొంచెం.
నిన్న వీడియో తీస్తాను నువ్వే కదా? ఆ, మొత్తం ఫ్లెక్సీలు మొత్తం.
శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ రామ జత లాగిన దూరము పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట పదహారు అడుగులు ఐదు అంగుళములు, మూడు వేల నూట పదహారు అడుగులు ఐదు అంగుళములు, మూడు వేల నూట పదహారు అడుగులు ఐదు అంగుళ దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో వేగనాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట ఎంపీపీ గారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరం లాగి
మూడు వేల పదహారు మూడు వేల పదహారు.
రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో బిఎస్ఎస్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం.